హలో అండి, మేమైతే గుడి నుంచి ఇంటికి వచ్చేటప్పుడైతే ఈ అక్కని కడపలో బస్ స్టాండ్లో చూసిన. ఒకటే చాలాసేపు హాఫ్ అన్ అవర్ కూర్చున్నా అక్కడ. ఒకటే నవ్వుకుంటుందన్నమాట. సో ఎవరు పలకరించట్లేదు, కానీ ఆమె ఒకటే నవ్వుకుంటూనే ఉంది. చాలాసేపు చూసిన నేను హాఫ్ అన్ అవర్ దాకా. సో తర్వాత అయితే నేను అబ్జర్వ్ చేసిన, తర్వాత మాట్లాడిచ్చాను అనమాట. సో ఎందుకు ఒక్కదేనా నవ్వుతున్నావు అనేసి. దానికైతే ఆన్సర్ చెప్పలేదు. పక్కనే పడుకోండేది వాళ్ళ హస్బెండ్ అనమాట, వాళ్ళ మొగుడు నిద్రపోతున్నాడు. దానికి ఆపోజిట్గా ఈ పక్క వాళ్ళ అమ్మ కూడా ఉంది, నిద్రపోతున్నారు. సో తర్వాత తెలిసింది నాకు, దానికి ముందు అయితే తెలీదు. అక్క అయితే ఇంకొకటే నవ్వుకుంటూ ఉంది. సో సరేలే అని పలకరించి నా దగ్గర కొన్ని శారీస్ అయితే ఉన్నాయండి. ఈ అక్కకు ఒక చీర ఇద్దామని తీసుకెళ్ళి ఇచ్చాను. ఆ అక్క మాట ఒకసారి వినండి.
కట్టుకుంటారా? ఉం? ఏ ఊరు? మదనపల్లె. ఎందుకు ఒకరే ఒకరు నవ్వుకుంటున్నారు? ఉం? అమ్మనా?
ఈ అక్క ఒకటే ఎందుకు నవ్వుకుంటుందో నాకు తెలీదు. సో నేనైతే అడిగాను, అడిగిన దానికి ఆన్సర్ అయితే చెప్పలేదు. ఊరు పేరు అయితే అడిగితే మదనపల్లి అయితే చెప్పింది. ఇంకా చీర ఇస్తే మాత్రం నోటు చీర అయితే తీసుకుంది హ్యాపీగానే. సో నోటు ఇస్తే నోటుని ఇలా చూసుకుంది. తర్వాత నేను పిలిచాను దగ్గరికి రా అనేసి. సో వచ్చి నా పక్కన అయితే కూర్చునింది. సో తర్వాత పలకరించినా కూడా దేనికి ఆన్సర్ అయితే చెప్పలేదన్నమాట. సో తర్వాత వాళ్ళ హస్బెండ్ లేచారండి, అక్కడ పనుకున్నారు కదా, ఆయన అడిగాను ఎందుకు ఆమె ఒకటే నవ్వుకుంటుంది ఆయన అడిగితే ఆయన వచ్చేసి ఇంకా తనకి మతి సీమితం ఉండదమ్మా మనలాగా, సో మైండ్ పనిచేయదని చెప్పినారు. సరేలే అనేసి ఇంకా నేనైతే అక్కడ వాళ్ళ అమ్మ చేతికి ఇచ్చి ఇచ్చేసిన చీర ఎక్కడికో పోయింది. అక్క అక్క చూడడానికి చాలా బాగుంది, కానీ అక్కకి ఇలా బ్రెయిన్ లాస్ వల్ల నాకు చాలా బాధగా అనిపించింది.